అక్రమ కట్టడాలపై బల్దియా అధికారులు కొరడా జులిపించారు. పార్కింగ్ స్థలాలపై ఉన్న కట్టడాలను తొలగించారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలపై అధికారులు కూల్చివేశారు. వరంగల్ చౌరస్తా నుండి ఎంజీఎం జంక్షన్ వరకు పార్కింగ్ స్థలాలలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వాటిని తొలగించారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల మేరకు తాము అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నామని, ఎక్కడైనా రోడ్ సైడ్ ఉన్న వ్యాపారులు నిర్మాణం కోసం తీసుకున్న పర్మిషన్లో నిర్మాణాలే చేపట్టాలని సూచించారు. పార్కింగ్ స్థలాలలో నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని సంబంధిత అధికారులు హెచ్చరించారు.
గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న ప్రజలకు నా విన్నపము ఏంటిదంటే, కమర్షియల్ తీసుకున్న బిల్డింగ్లలో ఏదైతే స్టిల్ట్ ఉన్నదో స్టిల్ట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసుకోవాలి. ఇదే కాదు, చాలా ఉన్నాయి ఇంకా డెమాలిషన్ చేసేటి, ఎప్పటి నుంచి చేస్తూనే ఉంటాము. మీది మీరు రిస్టోర్ చేసుకోండి. స్టిల్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దానివల్ల ఏమైతుందంటే రోడ్డు మీద వీళ్ళ బిజినెస్కి వచ్చే వాళ్ళంతా రోడ్డు మీద బండ్లు పెట్టడం వల్ల ప్రజల నుండి ఊకే మాకు కంప్లైంట్ రావడం, స్టిల్ట్ని మిస్యూజ్ చేయడం, దాంట్లో భాగంగానే ఇలా ఈ స్టిల్ట్ని క్లియర్ చేశాము. మళ్ళీ వాళ్ళకి చెప్పాము ఇప్పటికే, ఉన్న మెటీరియల్ అంతా మీరు stilt stilt plus three floor తీసుకున్నారు, సెల్లారు స్టిల్ట్లు ప్లస్ త్రీ ఫ్లోర్ మీద వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. స్టిల్ట్ని మాత్రం పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దయచేసి ప్రతి ప్రజలకు, ప్రతి ఓనర్స్కు, ప్రతి బిజినెస్ మ్యాన్కి చెప్పేది అంటే అది మీకే, మీ కొరకే మేము చేసేది, మాకేం పర్సనల్ ఏం లేదు. కాబట్టి స్టిల్ట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసి యాజ్ పర్ అప్రూవల్ ప్లాన్ ప్రకారంగా మీరు యూజ్ చేసుకుంటే మీకు లాస్ కాదు. ఇప్పుడు మిస్యూజ్ చేయడం వల్ల ఏదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా లాసే, మాకు కూడా వ్యయ ప్రయాసం ఇది డిమాలిషన్ చేయడం, మేమంతా మ్యాన్ పవరింగ్ ఈన్ పవరింగ్ చేసుకోవడం కూడా. కాబట్టి దయచేసి ఏదైతే మళ్ళీ మళ్ళీ కోరుకునేది స్టిల్ట్ని మాత్రం పార్కింగ్ కొరకు యూజ్ చేస్తే ప్రజలకు మంచిది, మనకు కూడా మంచిది, మీకు కూడా సాఫీగా ఏది బిజినెస్ నడుస్తుందని కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
డిప్యూటీ కమిషనర్ గారు, కమిషనర్ గారు ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లెటర్ మీద ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి వరంగల్ చౌరస్తా నుంచి ఎంజిఎం హాస్పిటల్ వరకు ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని క్లియర్ చేయడానికి ఫుట్పాత్ మీద అండ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. వాటిని క్లియరెన్స్ చేస్తున్నాము. దాని గురించి మాకు బందోబస్తు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. ఈ విషయాన్ని మా ఉన్నతాధికారులకు దృష్టి తీసుకెళ్ళి వాళ్ళ ఉత్తర్వుల మేరకు ఒక ముప్పై మంది సిబ్బందితో ఈరోజు వచ్చేసి ఈ ఎంక్రోచ్మెంట్ క్లియరెన్స్ జీడబ్ల్యూసీ చేస్తుంటే మేము వాళ్ళకి రక్షణగా ఉండడం జరిగింది. ఎవరైనా వచ్చి అడ్డగించి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయడం కోసం అని చెప్పేసి అని భద్రత గురించి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగానే ఈ ఎంక్రోచ్మెంట్స్ అనేది క్లియర్ చేయడం జరిగింది.